హలో అండి, welcome back to my channel smiley star Nandu. So అందరూ అన్నారు బాగున్నారా? సో నేను బాగున్నాను అనమాట. చాలా రోజుల తర్వాత అయితే నేను వీడియో అయితే కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఈరోజే నేను వీడియోలోకి అయితే వస్తున్నాను. చాలా డేస్ అయిపోతుంది లాంగ్ వీడియోస్ చూసి. సో షార్ట్స్ వీడియోసే మావి కొంచెంగా చూస్తున్నారు నావి, అండ్ లాంగ్ అయితే ఎక్కువగా సపోర్ట్ చేయట్లేదు. సో షార్ట్ చూసే వాళ్ళు లాంగ్ కూడా చూడండి, ఆ లాంగ్ వీడియోస్ని కూడా కొంచెం సపోర్ట్ చేయండి. అండ్ ఈరోజైతే ఒక చిన్న వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదైతే నేను మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను అనమాట ఈరోజు. అదేదో కాదు, ఒక చిన్న ఆన్లైన్ shopping గురించి అయితే మీతో ఈరోజు చెప్పబోతున్నాను. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే so please do comment, subscribe my channel smiley star Nandu. And అట్లానే మీరు సపోర్ట్ చేస్తారని నేను కొంచెం ఇంకా ఎక్కువగా కోరుతున్నాను. ఇంకా బాగా సపోర్ట్ చేస్తే ఇంకా బాగా హ్యాపీగా ఫీల్ అవుతాను. అండ్ టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. purplle అయితే నేను ఒక థింగ్ అనేది ఆర్డర్ చేశాను అనమాట. అది ఎట్లా ఏంటి అనేది అయితే మీకు ఈరోజు చెప్తాను. purplle కొన్ని నమ్మొచ్చు, కొన్ని ప్రోడక్ట్స్ నమ్మకూడదు. సో నేను ఒక టూ హండ్రెడ్ పెట్టి అయితే ఒక చిన్నది పర్చేస్ చేశాను. సో అదేంటంటే నేను మళ్ళీ రాంగ్ వచ్చేసింది అనమాట. అంటే వేరే ప్రోడక్ట్ అనేది ఇచ్చారనమాట. ప్రా వేరేదంటే వేరేది కాదు, అదే ప్రోడక్ట్, బట్ దాంట్లో చూడండి మీకే ఓపెన్ చేసి చూపిస్తాను. సో అది నేను ఆర్డర్ చేసి కూడా ఒక ఫిఫ్టీన్ డేస్ అలా అయిపోతుంది. ఇప్పుడైతే మీకు నేను ఆర్డర్ చేసింది అయితే చూపిస్తాను. నేను ఆల్రెడీ ఇదిగోండి ఓపెన్ చేసేసాను అనమాట. చూడండి, మీకు కనిపిస్తుంది కదా నేను ఆర్డర్ చేసినవి ఇవన్నీ కూడాను చూడండి. అండ్ నేనైతే కాటుక పెన్సిల్ ఆర్డర్ చేశాను అనమాట. కాటుక పెన్సిల్ ఏదో కాదు. సో ఒకసారి మీకు ఆ కాటుక పెన్సిల్ ఎట్లా వచ్చినాయి అనేది మీకు చూపిస్తాను. సో ఆన్లైన్లో కొన్ని కొన్ని ప్రోడక్ట్స్ మోసం పట్ల మీకు కొద్దిగా తెలుసుకుంటారు అని అయితే నేను ఈరోజు ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ఇది తెలిసిన వాళ్ళకి కాదండి, తెలుసుకుంటారు అని అయితే నేను చెప్తున్నాను. సో purplle నుంచి అయితే ఆర్డర్ చేశాను. ఏంటంటే ఇది లాక్మే ఐకానిక్ కాజల్ అనమాట. కాటుక పెన్సిల్ అయితే నేను ఆర్డర్ చేశాను. ఒకసారి కాటుక పెన్సిల్ లోపల ఏమొచ్చిందో మీరు చూడండి. సో ఓపెన్ చేస్తున్నా, చూస్తున్నారు కదా, చూడండి ఇది కాటుక పెన్సిల్. లోపల చూడండి ఏం పెట్టేసి ఇచ్చారు. సో ఆన్లైన్ పట్ల మోసం ఇట్లా ఉంటుంది అనమాట. ఆన్లైన్ shopping అంటే మనం బయట తీసుకోవడమే బెస్ట్ అని అయితే నేను ఫీల్ అవుతాను. సో అన్ని ప్రోడక్ట్స్ ఇలా వస్తాయని నేను అనను. కొన్ని కొన్ని ప్రోడక్ట్స్ అయితే మంచివే వస్తాయి, కొన్ని కొన్ని ఇట్లాంటివి సింపుల్ సింపుల్ తింగ్స్ ఇట్లా వస్తాయని నేను అనుకుంటున్నాను. వైట్ది పెట్టించారనమాట కాటుక, అదంతా ఏంటంటే విరిగిపోతుంది చూడండి, లోపలికి కూడా వెళ్ళడం లేదు. నేను ఇట్లా అంటే లోపలికి వెళ్తుంది.
ఇది ఆర్డర్ చేసిన రోజే నేను ఓపెన్ చేసి చూసుకొని మళ్ళీ ఆ రోజు ఈవినింగే రిటర్న్ బ్యాక్ పెట్టేసా. నేను తీసుకున్న ప్రోడక్ట్ని రిటర్న్ బ్యాక్ పెట్టాను. రిటర్న్ బ్యాక్ పెడితే కస్టమర్ కేర్ వాళ్ళకి కాల్ చేసినా మెసేజ్ చేసినా వాళ్ళు ఏంటంటే ఫిఫ్టీన్ డేస్ రిటర్న్ ఉంటుంది, ఫిఫ్టీన్ డేస్ తర్వాత బ్యాక్ తర్వాత ఇంకా తీసుకోరు అని చెప్పారు. సో నేను ఆర్డర్ చేసి కూడా ఫిఫ్టీన్ డేస్ అయిపోతుంది. ఎవరైతే డెలివరీ చేసిన వాళ్ళు కానీ వాళ్ళు ఎవరైతే మళ్ళీ రిటర్న్ కాల్ చేసి తీసుకుంటామని అయితే చెప్పలేదు. మళ్ళీ ప్రోడక్ట్ అయితే నేను రిటర్న్ పెట్టా. నేను పెట్టి ఒక ఫిఫ్టీన్ డేస్ కూడా అయిపోతుంది. ఇంకా తర్వాత ఫిఫ్టీన్ డేస్ అయిపోయిన తర్వాత ఇంకా పట్టించుకోరంట. సరే తీసుకెళ్తారు తీసుకెళ్తారని అయితే నేను అనుకుంటూ ఉన్నాను అనమాట. ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నా. ఆర్డర్ చేసిన రోజే రిటర్న్ పెట్టి అప్పటి నుంచి అనుకుంటూ అనుకుంటూ ఉన్నా, తీసుకుంటారు తీసుకుంటారు కన్ఫామ్గా, ఇంకోటి ఆర్డర్ చేసుకోవచ్చు అని. నేను కస్టమర్ కేర్ వాళ్ళకి కాల్ చేసి purplle వాళ్ళకి అడిగితే వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఆర్డరు రిటర్న్ తీసుకుంటారు కానీ మనీ హ్యా చేతికి ఇవ్వరు, మీ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేస్తారు, మీరు అదే మనీతో ఇంకొక ప్రోడక్ట్ అనేది పర్చేస్ చేసుకోవచ్చు అన్నారు. సరే ఇంకా పర్చేస్ చేద్దాం అనుకున్నా, అది కూడా లేదు. తీసుకొని కూడా ట్వంటీ డేస్ అయిపోతుంది. నేను ఎందుకు చెప్తున్నాను అంటే నేను తీసుకొని నా మనీ వేస్ట్ అయిపోయింది, టూ హండ్రెడ్ వేస్ట్ అయిపోయింది. ఇట్లానే మీరు చేసుకోకూడదని నేను ఈ వీడియోతో మీకు చెప్తున్నా. సో ఇట్లాంటి చిన్న చిన్న స్మాల్ థింగ్స్ బయట తీసుకోవడమే చాలా బెస్ట్ అని నేను అనుకుంటా చూసుకొని. సో ఇవే కాదు, శారీస్ క్లాత్స్ కూడాను ఇట్లాంటి మీషో ఇలాంటివి కొన్ని కొన్ని మంచి థింగ్స్ మంచి ప్రోడక్ట్స్ అయితే మంచివే వస్తాయి. బట్ ఇలాంటి స్మాల్ స్మాల్ థింగ్సే ఇట్లా బ్యాడ్గా ఇస్తారనమాట. మనం మంచి కాస్ట్ మనీ పెట్టుకుంటే సో మనం పెట్టే మనీ దాన్ని బట్టి ఒక మంచి క్లాత్ ఇస్తారని నేను అనుకుంటున్నాను. అండ్ మనం స్మాల్ స్మాల్గా ఒక టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్లో ఏదైనా పర్చేస్ చేస్తే ఆన్లైన్లో మంచి ప్రోడక్ట్ వస్తుంది అని అయితే నేను ఫీల్ అవ్వడం లేదు. అండ్ ఇది అయితే చెప్దామని చెప్పి అయితే మీ ముందుకు వచ్చాను. అండ్ నేను ఆర్డర్ చేసిన బాక్స్ కూడా మీకు చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఆర్డర్ చేసిన బాక్స్ అండ్ వాళ్ళు ఇచ్చిన డెలివరీ డేట్స్ ప్రతి ఒక్కటి ఉంది చూడండి. బట్ వాళ్ళు ఇంకా కస్టమర్ ఇక్కడే నెంబర్ ఇచ్చినారు కస్టమర్ది వాళ్ళది కూడాను రిటర్న్ తీసుకుంటారని చెప్పేసి. అండ్ నేను వాళ్ళనైతే తప్పు పట్టడం లేదు, నేను జస్ట్ ప్రోడక్ట్ గురించి చెప్తున్నాను. ప్రోడక్ట్ ఇట్లా ఉంది అని చెప్తున్నాను అంతేగాని తప్పు అయితే నేను purplle తప్పు, purplle app మంచిది కాదు అని అయితే నేను చెప్పడం లేదు. మంచి ప్రోడక్ట్సే ఉంటాయి purplle కూడా, బట్ ఇట్లాంటి స్మాల్ స్మాల్ థింగ్సే ఇట్లా వస్తాయన్నమాట, ఒరిజినల్ ఇవ్వరు. సో మనం ఇలాంటివి చూసి ఒరిజినల్స్వి బయట తీసుకోవడం బెటర్ అని నేను ఫీల్ అవుతున్నాను.
ఇదైతే ఇదండి మీకు ఈరోజు చెప్పాలనుకుంది. సో మీ మీతో అయితే నేను షేర్ చేసేసుకున్నాను. అండ్ మన ఛానల్ని కొత్తగా మళ్ళీ చెప్తున్నా, మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే నా షార్ట్స్ వీడియోని, లాంగ్ వీడియోస్ని రెండింటిని చూడండి, రెండింటిని లైక్ చేయండి. అండ్ నా ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి అని నేను కోరుతున్నాను. అండ్ నెక్స్ట్ వీడియోలో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. ఇంకొక వీడియో ఏం తీయాలి ఏంటి అనేది కామెంట్ చేయండి ఈ వీడియో కింద. సో నేనైతే ఇంకొక వీడియో అయితే తీస్తాను అనమాట. And thank you. Next video అయితే కలుద్దాం, అంతవరకు ఉంటాను. బాయ్ బాయ్.